internationalyogaday నిన్న. సో ఈ సందర్భంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, మన విశాఖపట్నం సముద్ర తీరం ఆర్కే బీచ్ నుంచి భీమిలి వరకు సుమారుగా 28-29 కిలోమీటర్ల పొడవైన సముద్ర తీరంలో ఒక ఉత్సవం జరిగింది. ప్రపంచంలో ఎక్కడా జరగనటువంటి ఉత్సవం జరిగింది. లక్షలాది మంది యోగాసనాల్లో పాల్గొని గిన్నీస్ వరల్డ్ రికార్డు సృష్టించారు. దాదాపుగా 3,02,000 మంది అనుకుంటా దానిలో పాల్గొన్నది. సో అది గిన్నీస్ వరల్డ్ రికార్డు. దాంతోపాటు 22,122 మంది విద్యార్థులు 108 నిమిషాల పాటు 108 సూర్య నమస్కారాలు చేశారు, 108 సార్లు. అది కూడా ఒక వరల్డ్ రికార్డే. 108 సూర్య నమస్కారాలు, అది కూడా ఒక గిన్నీస్ వరల్డ్ రికార్డు. సో ఓవరాల్గా యోగాంధ్ర కార్యక్రమం పూర్తిగా సక్సెస్ అయింది. నాణ్యానికి ఒకటో వైపు, రెండో వైపు రెండో చెప్తాను. సో ఇక్కడ ఇదిగోండి, ఆరోగ్యానికి యోగాద్భుతం, ఆధునిక పరిశోధనలతో యోగాను పరిపుష్టం చేస్తున్నాం. వైద్యం కోసం మన దేశం వచ్చేవారికి ఈ ఆయుష్ వీసాలు. స్థూలకాయం ప్రపంచానికి అతిపెద్ద సవాలు, దాన్ని అధిగమించాలి. యోగాలో విశాఖలో అంతర్జాతీయ యోగా దినోత్సవంలో ప్రధాని మోదీ కార్యక్రమాన్ని అత్యద్భుతంగా నిర్వహించారని చంద్రబాబు, పవన్ కళ్యాణ్కు అభినందనలు. మంత్రి లోకేష్పై ప్రధాని ప్రత్యేక ప్రశంసలు. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని స్కూల్స్, అన్ని కాలేజీలు, అన్ని ప్రభుత్వ కార్యాలయాలు, అన్ని చోట్ల కూడా యోగా విన్యాసాలతో అద్భుతంగా జరిగింది నిన్న కార్యక్రమం అయితే మాత్రం. ఇదిగోండి, ఆనంద యోగాంధ్ర అని రాశారు. అఖిల ప్రపంచం యోగ ముద్ర వేసింది. ఆ సేతు హిమాచలం యోగమయమైంది. ఆంధ్ర ఆనంద యోగాంధ్రగా మారింది. 3 లక్షల మందితో గిన్నీస్ రికార్డు. విశాఖ వేదికగా yoga day success. RK beach నుంచి భీమిలి దాకా బారులు. యోగా చేసిన మోదీ, చంద్రబాబు, పవన్ నిర్వహణ తీరుకు ప్రధాని ఫిదా. రాష్ట్ర వ్యాప్తంగా 2 కోట్ల మందికి పైగా యోగా. ఇది యోగా 2.0. ప్రపంచాన్ని ఏకం చేసే శక్తి యోగాకు ఉంది. 175 దేశాల్లో నిర్వహణ కార్యక్రమం నిర్వహణ. యోగాంధ్రలో 2 కోట్ల మందికి పైగా భాగస్వామ్యం. ఇది వికసిత భారత్ స్ఫూర్తి అని నరేంద్ర మోదీ గారు మాట్లాడిన అంశాలతో పాటు చరిత్ర సృష్టించాము, ప్రజల సహకారంతో సూపర్ హిట్ అయింది, యోగాను ఒలింపిక్స్లో చేర్చాలి, ప్రధాని చొరవ తీసుకోవాలి సీఎం. యోగాంధ్రలో 2 గిన్నీస్ రికార్డులు. 30 కిలోమీటర్లలో 3,03,654 మందితో యోగా, 22,125 మంది, 22 మంది గిరిజన విద్యార్థులతో 108 నిమిషాల్లో 108 సూర్య నమస్కారాలు, ఒకే రోజు 23 రికార్డులు. సో మొత్తానికి ఇది అద్భుతంగా జరిగిందనమాట. ఈవెన్ ఆంధ్రప్రభలో కూడా ఈ యోగాంధ్రని హైలైట్ చేస్తూ సాగర తీరం, యోగాసన వైభవం, యోగాతో శాంతి, ప్రపంచ దేశాలను కలిపే ఒక శక్తిని హైలైట్ చేశారండి. అయితే ఇప్పుడు నాణ్యానికి రెండో వైపు కూడా ఉంది, ఖచ్చితంగా అది కూడా మనం డిస్కస్ చేయాలి. పొద్దున్నే 6 గంటలకు ఈ కార్యక్రమం నిర్వహణ కోసం ఆ విజయనగరము అండ్ విశాఖపట్నం చుట్టుపక్కల అనకాపల్లి ప్లస్ కొన్ని ఏజెన్సీ ప్రాంతాలకు చెందిన వాళ్ళని అర్ధరాత్రి 1 గంట నుంచి 2 నుంచి బస్సులు ఎక్కించి తరలించారనమాట, నిద్ర లేకుండా. సరే, ఇది ఏముంది ఒకే రోజు కదా అని సర్దుకుపోయే వాళ్ళు కొంతమంది ఉంటారు. ఏముంది యోగా డే కదా, ఇది ఎప్పుడూ ఇలా చెయ్యరు కదా, సంవత్సరం మొత్తం మీద ఒక రోజు వచ్చింది కాబట్టి పర్వాలేదు అని సర్దుకుపోయే వాళ్ళు కొంతమంది ఉన్నారు. లేదు లేదు పిల్లల్ని, చిన్నారుల్ని కనీసం వసతులు లేకుండా, కనీసం నిద్ర లేకుండా అర్ధరాత్రి వేళ అపరాత్రి వేళ లేపి తీసుకువెళ్ళిపోయారే అని నెగిటివ్గా చూసేవాళ్ళు కొంతమంది ఉంటారు. ఎలా చూసేవాళ్ళు అలా చూస్తారు. అన్నిటికీ రాజకీయమే మనకు పరమార్థం కాబట్టి రాజకీయ కోణంలో చూస్తే దీన్ని వ్యతిరేకిస్తారు కొంతమంది, కొంతమంది అన్నీ ఉన్నా బాగున్నదని అంటారు. అలాగే డ్వాక్రా మహిళల్ని, అంగన్వాడీ కార్యకర్తల్ని, ఆశా కార్యకర్తల్ని వాళ్ళని కూడా పొద్దున్నే లేపేసి టార్గెట్లు ఇచ్చారు. ఇదిగో మీ గ్రూప్లో డ్వాక్రా వాళ్ళు, మీ గ్రూప్లో 10 మంది ఉంటే 10 మంది రావాలి, ఎవరు రాకపోయినా సరే మీకు ఫ్యూచర్లో లోన్లు సరిగ్గా రావు. ఆ వాయిస్ రికార్డులు కూడా బయటకు వచ్చాయి. అలాగే అంగన్వాడీ కార్యకర్తలని అలా టార్గెట్ పెట్టి అక్కడక్కడ వేధించి అక్కడక్కడ ఓవర్ యాక్షన్ చేసి పొద్దున్నే 6 గంటలకు రప్పించి రికార్డుల కోసం పాటుపడ్డారు అనేది కూడా ఉంది. సో ఇక్కడ నాణ్యానికి ఒకటో వైపు రెండో వైపు ఇంత సక్సెస్ అయిందంటే దానికి కారణం ఏమిటి, ఇలా ఉన్నాయి. సో దీన్ని ఎవరు ఎలా తీసుకుంటారో అలా తీసుకోండి. నేను ఇక్కడ ఒక జడ్జిమెంట్ అయితే ఇవ్వను. నాణ్యానికి రెండో కోణం ఒకటో కోణం రెండూ ఉన్నాయి. ఎవరు ఎలా తీసుకుంటారో, ఎవరు మంచిదంటే మంచిది, బాగాలేదంటే బాగాలేదు, అలా చేయకూడదంటే చేయకూడదు, లేదు లేదు సంవత్సరంలో ఒకరోజే కదా అలా చేస్తే తప్పు ఏంటి, మంచి కార్యక్రమం కదా అని సర్దుకుపోతే సర్దుకుపోవచ్చు. నేనైతే మాత్రం సర్దుకుపోతా, సంవత్సరానికి ఒక రోజు కదా, ఆ ఇబ్బంది ఏముంది. కాకపోతే మ్యాట్ల కోసం కొట్టుకోవడం ఏంటో, మ్యాట్లు లాస్ట్లో యోగా కార్యక్రమం అయిపోయాక వాళ్ళకి ఇచ్చిన మ్యాట్లు ఉన్నాయి కదా కింద వేసినవి, దానికోసం ఆ మహిళలు అయితే లాక్కున్నారు, పిక్కున్నారు అనమాట. అది కొంచెం సిల్లీగా అనిపించింది. ఇంత ప్రెస్టీజియస్ కార్యక్రమం చేసి ఆ విషయంలో ఎందుకు అలా నెగ్లెక్ట్ చేసి వదిలేశారు ఆ విషయంలో, అలా కొన్ని కొన్ని ఉంటాయన్నమాట. సో అవి సాక్షిలో అవే రాశారు. దీనిలో నాకు తెలియకుండానే నా పేరు రిజిస్ట్రేషను, యోగాంధ్ర కార్యక్రమానికి కోట్లలో రిజిస్ట్రేషన్లు అయ్యాయని కూటమి ప్రభుత్వం చెబుతున్నదంతా బోగస్. ఈ బోగస్ రిజిస్ట్రేషన్లతో ప్రజాధనం వృధా. సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు. 3 ఏళ్ల కిందట మరణించిన నా తండ్రి పేరుతో రిజిస్ట్రేషన్, సత్యసాయి జిల్లాకు చెందిన ముసలప్ప. సో ఇట్లా కొన్ని కొన్ని ఉన్నాయి. కోట్లాది మందితో యోగా చేయించాలనే తపనతో రికార్డుల కోసం పరితపించి కష్టపెట్టారు, ఇలా బలవంతపు రిజిస్ట్రేషన్లు చేశారు, చూపించారనమాట. సో ఇవి కూడా కొన్ని జరిగాయి చాలా చోట్ల, ఇవి చాలా చోట్ల జరిగాయి. Grand success. రాత్రంతా జాగారం, పగలంతా ఉపవాసం. యోగాసనాలు వేసేందుకు వచ్చిన వరకు అడుగడుగున కష్టాలు. అర్ధరాత్రి 12 గంటలకే బస్సుల్లో తరలింపు. నాకు తెలియకుండానే నా పేరు రిజిస్ట్రేషను, బోగస్ రిజిస్ట్రేషన్లతో వృధా.
ఇదిగోండి ఎన్ని చోట్ల అండి బోగస్ రిజిస్ట్రేషన్. ఆత్మలకు యోగా. గౌరవనీయులైన మహిళా సోమయ్య గారు, మీరు యోగాంధ్ర 2025 కార్యక్రమంలో పాల్గొనాలన్న ఆసక్తికి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నామంట. అతను యాక్చువల్లీ చనిపోయాడు. చనిపోయిన వ్యక్తికి నంద్యాల జిల్లా డోన్కు చెందిన మహిళా స్వామి 2017లో చనిపోయాడు. అతన్ని కూడా రిజిస్ట్రేషన్ చేశారు. అలాగే పిల్లల పేర్లతో రిజిస్ట్రేషన్లు చేశారు. రిజిస్ట్రేషన్లు చేసి వాళ్ళకి ఎస్ఎంఎస్లు పంపించారు. అవన్నీ కూడా రికార్డుల్లో చూపించుకున్నారు. 2 కోట్ల మంది, 3 కోట్ల మంది అని. పేరు కోసం, రికార్డుల కోసం కక్కుర్తి వెంపర్లాట చేయొచ్చు, సక్సెస్ చేయొచ్చు, కానీ ఇలా కక్కుర్తి పడాల్సిన అవసరం అయితే లేదు.